అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ప్రస్తుతం fiber net chairman G V Reddy గారు ఒక సంచలన ఆరోపణలు వెలుగులోకి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సినిమా రేట్లు తగ్గించాడు. సినిమా టికెట్లు ఏవైతే రేట్లు ఉన్నాయో మొత్తం తగ్గించి ప్రజలందరికీ తక్కువ రేట్లకి సినిమాని అందజేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి అన్నారని చెప్పి దాని వెనక పెద్ద ఎలిగేషన్ ఒకటి వచ్చింది. దాని పెద్ద బిగ్ స్కామ్ ఒకటి జరిగేది. అదేంటంటే రామ్ గోపాల్ వర్మ సినిమాలు తీసినా లేదంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పాజిటివ్గా ఏవైతే ఉన్నా సరే ఆ ఒక్క వ్యూకి పదకొండు వేల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. అదే బడా బడా సినిమాలకి రేట్లు తగ్గిస్తానని చెప్పి ఒక సంచలన లెక్కలతో సహా ఆరోపణలు బయటకు తీసుకొచ్చారన్న. ఎలా చూడొచ్చు అంటారన్న ఈ విషయాన్ని?
అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి చీకటి రోజులండి అవి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళ టాలెంట్తో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం చీకటి రోజులను చూశారండి వాళ్ళు. ఎందుకంటే రాజమౌళి గారు ఏ స్థాయి డైరెక్టర్ అండి, మెగాస్టార్ చిరంజీవి గారు ఏ స్థాయి నటుడండి, లేదా బాహుబలి ద్వారా ప్రపంచ ఖ్యాతిని గాడించిన బా ప్రభాస్ గారు ఎలాంటి వాళ్ళండి. ఎంతోమంది చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్లు చేయించుతూ అందరి ఎంతోమంది కుటుంబాల్లో దేవుడుగా ఉన్న మహేష్ బాబు ఎలాంటి వాళ్ళండి. ఇంత ఇలాంటి గొప్ప వాళ్ళందరినీ కూడా నువ్వు గేటుకాడ ఆపేసి అక్కడి నుంచి నడిపించుకుంటా నీ ముందు చేతులు కట్టుకుని కూర్చునేలాగా నువ్వు నువ్వు నువ్వేం మాట్లాడినా జీ హుజూర్ అనే విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆఖరికి వాళ్ళ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అంటే టికెట్స్ హైక్ సంగతి పక్కన పెడితే విఆర్ఓలతోనో లేదా ఎంఆర్ఓలతోనో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతోనో సినిమా థియేటర్లో కూర్చోబెట్టి టికెట్లు అమ్మించాల్సిన అమ్మించిన దౌర్భాగ్యపు రోజులండి అవి. వాటి గురించి తలుచుకున్నప్పుడల్లా సరే ఒక సగటు సినీ అభిమానిగా బాధేస్తూ ఉంటుంది నాకు. సరే పోనీ ఆయన నిజంగా పేదల కోసమే ఆలోచించి అలాంటి నిర్ణయం తీసుకుని ఉండటం అయితే మేబీ నాకు అలాంటి బాధ అనిపించేది కాదేమో. ఆయన అనునీయులకి ఆయనకి కావాల్సిన కావాల్సిన వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈరోజు ఫైబర్ నెట్ ఎవరిదండి? ప్రజల సొమ్ముతో నడుస్తుందండి అది. ప్రభుత్వం ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాల్సిన సంస్థ అది ఫైబర్ నెట్. అలాంటి ఫైబర్ నెట్లోనే ఎన్ని రకాలైన అవినీతులు నిన్న జీవీ రెడ్డి గారు చెప్తున్నారండి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి కేసును కూడా ఫైబర్ నెట్లు కావాలని సృష్టించి ఇరికించే ప్రయత్నం చేశారు. ఈరోజు ఆ ఫైళ్ళు కనపడకుండా చేశారని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ రామ్ గోపాల్ వర్మకి ఈ వ్యూహం అనే సినిమాకి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఎవడమ్మా సొమ్ము అని ఇచ్చారండి. అది పచ్చిగా మాట్లాడాలనుకుంటే ఎవడబ్బా సొమ్ము సొత్తు అని చెప్పి రాజ రామ్ గోపాల్ వర్మకి ఇచ్చారండి మీరు రెండు కోట్ల పది లక్షల రూపాయలు. మళ్ళీ అది కాకుండా ఆ సినిమా ఓటీటీలో ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వచ్చాకో లేదా వేరే ఇతర సోషల్ మీడియాలో పెడితే ఒక్క వ్యూకి పదకొండు వేల రూపాయలు అంటండి.
అంటే ఎవరి సొమ్ము అని చెప్పది. అది సాధారణ సినిమా అనుకోండి, వంద రూపాయలు వెయ్యి రూపాయలు కేటాయించేవాడు. మరి వ్యూహం సినిమాకి ఎందుకు అంత ప్రభుత్వ సొమ్ముని పెట్టి, అంటే ఖజానాలో డబ్బు లేవు, మేము అక్కడికే పథకాలు ఇస్తున్నాము, అభివృద్ధి చేయలేకపోతున్నాం అని కబుర్లు చెప్పారు కదా. మరి ఈ ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? చంద్రబాబు నాయుడు గారి టైంలోనేమో ఇదే ఫైబర్ నెట్ నూట నలభై తొమ్మిది రూపాయలకి గడప గడపకి అందేది. వీళ్ళు అధికారంలోకి వచ్చాక దాన్ని రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు చేశారు. అంటే వంద రూపాయలు పెంచారు వీళ్ళు. సో ఆ పెంచిన డబ్బంతా ఏం చేశారు? ఇలా రామ్ గోపాల్ వర్మ లాంటి పనికి మాలిన డైరెక్టర్లకి ఇచ్చారా? ఎవరు సొమ్మని ఇస్తారండి నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి ఇచ్చుకుంటే ఎవరో మాట్లాడి ఉండేవాళ్ళు కాదు, ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఈరోజు ఫైబర్ నెట్లో జరిగిన ప్రతి అవినీతి ఒక్కొక్కటిగా బయటకు వస్తుందండి. మరి ఇప్పటికే రామ్ గోపాల్ వర్మకి సంబంధించి ఏదైతే సోషల్ మీడియాలో అతను పెట్టిన పోస్టులకి సంబంధించి అతని మీద కేసులు ఫైల్ అవ్వడం, సో దాన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే పోలీసులను అవమానించే విధంగా అతను చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అతను చేసిన చేష్టలు కావచ్చు, వాటి నుంచి ఏదో హై కోర్టులోంచి బెయిల్ తెచ్చుకుని తాత్కాలికంగా తృప్తి పొందాడు. మరి ఇప్పుడు ఈ ఫైబర్ నెట్ నుంచి ఎలా తప్పించుకుంటాడు? ఈ ఫైబర్ నెట్ కేసులో ఏం ఎందుకు ఇచ్చారు నీకు డబ్బులు? ఎవడమ్మా సొమ్ము అని చెప్పి నీకు ఇచ్చారు? మరి నువ్వు ఏమన్నా ప్రజల కోసం కష్టపడి సినిమా తీసావా? లేదా ప్రజలను ఉద్ధరించే సినిమాలు ఏమన్నా తీసావా? లేదా ప్రభుత్వం తరపున ఏదైనా యాడ్ తీసావా? అంటే నీ వ్యూహం సినిమా ప్రభుత్వం అంటే, ఇక్కడ ప్రభుత్వం అంటే ఎవరండి మీకు తెలియదు కదా, చెప్తే వినండి. ప్రభుత్వం అంటే ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా మిగిలిన ఏవైతే చిన్న చితక పార్టీలు ఏవైతే ఉంటాయో అన్నీ కలుపుకుని ప్రభుత్వం అంటారండి. ఆ ప్రభుత్వానికి ఉపయోగపడే అంశం ఏమన్నా రామ్ గోపాల్ వర్మ గారు తీశారా? ఈయన రామ్ గోపాల్ వర్మ కాదండి, రామ్ గోపాల్ రామ్ గోపాల్ రెడ్డి అండి. ఈయన ఈయన పేరుకు వర్మ అని పెట్టుకున్నాడు చివర. ఈయన రామ్ గోపాల్ రెడ్డిలా వ్యవహరించాడు గత ఐదేళ్లలో కూడా. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్ వీళ్ళు ఇప్పుడు ఫైబర్ నెట్లో ఈ వ్యూహం సినిమాకి రెండు కోట్ల పై చెలుకు డబ్బులు మాత్రం బయటపడ్డాయండి. లక్ష్మీస్ ఎన్టీఆర్కి ఎవరండి ప్రొడ్యూసర్లు? అలాగే యాత్ర టూ, అది రామ్ గోపాల్ వర్మ తీయకపోయినా వేరే డైరెక్టర్ ఎవరైతే యాత్ర వన్ తీసారో అతనితోనే తీయించారు. నాకు తెలిసి దానికి కూడా ప్రభుత్వ సొమ్మే వెచ్చించారండి, సొంత డబ్బు ఎవరో పెట్టలేదండి. మరి ఇవన్నీ బయటికి తీయాలి, తీయడంతో సరిపోదు, కక్కించాలి. అన్నా పైసాతో సహా ప్రజల సొమ్ముని అక్రమంగా తిన్న ఎవడైనా సరే అన్నా పైసాతో సహా కక్కే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రోజు రామ్ గోపాల్ వర్మని ఏదో మొన్న సోషల్ మీడియా కేసులు ఏదో చూసి చూడనట్టు వదిలేశారు, కానీ ఈ అంశంలో కనుక వదిలేశారా అనుకోండి, సొంత పార్టీ కార్యకర్తలే ఎదురు తిరిగే ప్రమాదం ఉంది కూటమి పార్టీలకి. అది గుర్తులో అది గుర్తు పెట్టుకుని రామ్ గోపాల్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేస్తారా? నేను రామ్ గోపాల్ రెడ్డి అన్నానని చెప్పి మీరు తప్పు అనుకోవద్దు, నేను కరెక్ట్గానే పలికే, ఆయన వర్మ కాదు రెడ్డి. ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? అరెస్టులు చేయండి, తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి, ఆధారాలు కనపడుతున్నాయి కదా. అసలు ఈ రామ్ గోపాల్ రెడ్డిని నాకు అసలు ఆ మనిషి పేరు ఎత్తితేనే కనపడంగానే కింద మొత్తం అసలు ఉప్పు ఉక్కు పాత్ర పెట్టాలనిపిస్తుందండి. అంతా ఇంత చండాలమైన వ్యాఖ్యలు చేశాడండి, పోస్టులు పెట్టేవాడండి. ఒకవేళ నా వీడియో ఆ క్యాండిడేట్ దాకా వెళ్ళింది అనుకోండి, దీని మీద కూడా ఏదో సెటైర్లు వేస్తాడు. ఎందుకంటే ఆ బతికే అంత కదా. తెల్లారు లేచిన కాంచి పోర్న్ చూసుకుంటా, పనికిమాలిన పనులన్నీ చేసుకుంటా, పనికిమాలిన వ్యాఖ్యలు చేసుకుంటా, ఒక ఉన్నతమైన దర్శక స్థానంలో ఉండి, దర్శకుడి స్థానంలో ఉండి ఒకప్పుడు ఇతన్ని ట్రెండ్ సెట్టర్గా చూసేవాళ్ళు. ఈరోజు మేబీ అతని దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళు అతన్ని హైప్ చేస్తున్నారు తప్పితే సామాన్య ప్రజలు ఎవరైనా అతను లైక్ చేస్తున్నారా? గతంలో నీ అభిమాని అని చెప్పుకున్నవాడు కూడా ఈరోజు నేను తిడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఏదేమైనా ఈ అంశంలో ప్రజల సొమ్ము తిన్నవాడు ఎవడైనా సరే చట్టం ముందు నుంచోవాలి, చట్టానికి అనుగుణంగానే వాళ్ళకి శిక్షలు పడేలాగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే నేను కోరుకుంటా ఉన్నా.
ఏమైనా ఎంక్వైరీ కనుక చేస్తే ఖచ్చితంగా ఆరోపణలు బయటకు వస్తాయంటారా అన్న? ఎందుకంటే మొన్న కూడా ఇలాగే ఎంక్వైరీ చేస్తున్న అరెస్ట్ అవుతాం వరకు వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాడు. కానీ ఇప్పుడైనా సరే ఈ విషయాల్లో ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే నిజ నిజాలు బయటపడతాయంటారా ఈసారి?
అంటే మొన్న పోలీసులు ప్రయత్నం అయితే చేశారండి అరెస్ట్ చేద్దామని, కానీ సో కాకపోతే మరి వాళ్ళు సామాన్య కార్యకర్తను అరెస్ట్ చేసే అంత స్పీడ్గా రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదేమో అనిపించింది.
సవాల్ కూడా విసిరాడు, నన్ను దమ్ముంటే అరెస్ట్ చేయండి అన్నట్టు.
ఆయన సవాలు విసిరాడు. తర్వాత ఏదో ఇంటర్వ్యూలో పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చానని నాకు ఎక్కడా చెప్పలేదు, మీడియాలో హడావిడి తప్ప అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడు. మరి భయపడలేదు, నేను తోపుని తురుముని, నేను మొగాడిని, మొగాండ్రా బుజ్జి అన్నాడు. తేరా చూస్తేనేమో బెయిల్ వచ్చే వరకు కూడా ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. జనాలకు చూపించుకోవడానికి మాత్రం ఇంటర్వ్యూల్లో కనపడేవాడు. సో అలాంటి వ్యక్తిని మొన్న సరే ఏదో సోషల్ మీడియా అంశంలో అంటే ఏదో వదిలేశారులే అని చెప్పి సర్ది పెట్టుకుంటారు. ఇప్పటికీ దాని గురించి కూడా ఎవరు సర్దుకోవట్లేదండి, అది కూడా ప్రతి కార్యకర్త లెక్క పెట్టుకుంటున్నాడు. సో ఈ అంశంలో కూడా వదిలేశారు అనుకోండి, మరి ఆ తప్పు చేసిన Ram Gopal already fiber net మాజీ ఎండి ఎవరైతే మధుసూదన్ రెడ్డి సంథింగ్ ఎవరు ఉన్నారండి, పేరు గుర్తురాట్లే నాకు, ఆయన ఆల్రెడీ దాని మీద ఎంక్వైరీ చేశారు, అరెస్ట్ చేశారు, జైల్లోనే ఉన్నాడు. మరి ఇప్పుడు బెయిల్ వచ్చిందో లేదో నేను ఈ మధ్య చూడలేదు. సో మరి మిగిలిన వాళ్ళని కూడా అందులో తీసుకెళ్ళాలి. ఇప్పుడు రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మని తీసుకెళ్ళాలి. అలాగే కనీసం జాయినింగ్ లెటర్స్ కూడా లేకుండా ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఉద్యోగాలు కల్పించిన విజయసాయి రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి.